వీళ్ళు ఇంటికి వచ్చి మా కూడా మొదలు పెట్టారు ఇతర దోచుకుంటున్నారు వీళ్ళు మారుస్తా అంటున్నారు అధికారులు వాళ్ళు వీళ్ళని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోలేదని చెప్పేసి అంటున్నారు చెప్తున్నా తెలుగుదేశం నాయకులు చెప్తున్నా ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో వెళ్ళిపోయిందేమో కానీ చచ్చిపోలేదని చెప్పేసి చెప్తున్నా ఈ నియోజకవర్గంలో వరకు బాబు ఓడిపోయాడేమో కానీ అని చెప్పేసి చెప్తున్నా లుస్తాం మీ మీ మాటలు మీరు చేసేటువంటి దౌర్బర్యాన్ని వ్యతిరేస్తాం వాటిని ప్రతి ఒక్కటి కూడా బయటపెట్టాలి ప్రతి గ్రామంలో ఏ చర్యలు చదువుతున్నారో చెప్పండి ఏ ఇతక